ఎన్నికల ప్రక్రియలో ఎన్నికల ప్రక్రియపై సుప్రీంకోర్టు కీలక అప్డేట్ అయితే ఇచ్చింది. ఎన్నికలు పూర్తయిన తర్వాత ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లకు సంబంధించి ఎలాంటి నిర్ణీత ప్రమాణాలు పాటిస్తున్నారంటూ సుప్రీంకోర్టు ఎన్నికల సంఘాన్ని ప్రశ్నించింది. ఓట్ల లెక్కింపు తర్వాత పూర్తయిన తర్వాత కూడా ఈవీఎంలో డేటాను తొలగించరాదంటూ కూడా దాఖలైన పిటిషన్పై సుప్రీంకోర్టు విచారణ జరిపింది. ఈ పిటిషన్కు Association for the Democratic Research Reforms దాఖలైతే చేసింది. ఈవీఎంలో డేటాను తొలగించకూడదు, కొత్తగా జోడించకూడదు, వాటిని పరిశీలించాల్సి ఉంది అని జేఏసీ నేతృత్వంలో ధర్మాసనం పేర్కొంది. అలాగే ఎన్నికల తర్వాత ఈవీఎంల నుంచి డేటాను తొలగించడానికి ఎలాంటి ప్రక్రియను అనుసరిస్తున్నారో వెల్లడిస్తూ పదిహేను రోజుల్లోగా నివేదికను సమర్పించాలని ఆదేశించింది. ఇదిలా ఉంటే ఈవీఎం వీవీప్యాట్ల క్రాస్ వెరిఫికేషన్ వ్యవహారంపై దాఖలైన పిటిషన్లను గతంలో సుప్రీం తిరస్కరించిన విషయం అందరికీ తెలిసిందే. ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాలు నమోదైన ఓట్లలో వంద శాతం వీవీప్యాట్ల స్లిప్లను సరిపోల్చి లెక్కించాల్సిన పిటిషన్లు అంటే లెక్కించాలన్న పిటిషనర్ల సర్వోన్నత న్యాయస్థానం అయితే కొట్టివేసిందనమాట. పిటిషనర్లు అయితే ఆ విధంగా అడిగారు. ఈవీఎంలో సింబల్ లోడింగ్ ప్రక్రియ పూర్తయిన తర్వాత ఆ యూనిట్ను సీల్ చేయాలని చెప్పి ఆదేశించింది. దాన్ని కనీసం నలభై ఐదు రోజుల పాటు భద్రపరచాలని సూచించింది. ఫలితాలు ప్రకటన తర్వాత అభ్యర్థులు ఏడు రోజుల్లోగా తమ అభ్యంతరాలను తెలియజేయాలని పేర్కొంది. అప్పుడు ఇంజనీర్ల బృందం మైక్రో కంట్రోలర్ ఈవీఎంలో బర్న్ చేసిన మెమొరీని తనిఖీ చేయాలని కూడా తెలిపింది. ఈ వెరిఫికేషన్కు అయ్యే ఖర్చులను అభ్యంతర అక్కడ అభ్యంతరాలు లేవనెత్తిన అభ్యర్థులే భరించాలని వెల్లడించింది. ఒకవేళ ఈవీ ఈవీఎం ట్యాంపర్ అయినట్లు తేలితే ఖర్చులు తిరిగి ఇవ్వాలని కూడా సూచించింది అనమాట. సో ఈ విధంగా ఎన్నికల ప్రక్రియకు సంబంధించి కీలక అప్డేట్ అయితే ప్రకటించడం జరిగింది సుప్రీంకోర్టు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.